కోలీవుడ్లో కెరీర్ని ప్రారంభించి బాలీవుడ్ వరకు స్టార్ హీరోగా ఎదిగాడు మ్యాడీ ఉరఫ్ మాధవన్. అనువాద చిత్రం సఖీతో టాలీవుడ్లోనూ మంచి గుర్తింపును తెచ్చుకున్నాడు. తొలిసారి దర్శకత్వం వహిస్తూ నటించిన చిత్రం రాకెట్రీ the Nambi effect. అంతర్జాతీయంగా సంచలనం సృష్టించిన ఇస్రో సైంటిస్ట్ నంబి నారాయణ్ జీవిత కథ ఆధారంగా అత్యంత భారీ స్థాయిలో రూపొందించాడు. తాను చెయ్యని తప్పుకి దేశద్రోహి అనే ముద్రపడిన నంబి నారాయణ్ జీవితంలోని చీకటి కోణాలను ఆవిష్కరిస్తుంది రాకెట్రీ the Nandi effect చిత్రం. ఈ కుట్ర వెనుక దాగి ఉన్న చరిత్రని వెలికితీస్తుంది ఈ చిత్రం. ఈ సబ్జెక్టుపై చాలా కాలం పాటు రీసెర్చ్ చేసి పర్ఫెక్ట్ స్క్రిప్ట్తో ఈ మూవీని తెరకెక్కించాడు మాధవన్. ఈ చిత్రం వరల్డ్ వైడ్ గా జూలై ఒకటిన రిలీజ్ అయింది. తెలుగు, తమిళ భాషల్లో ఓ కీలక పాత్రలో హీరో సూర్య నటించాడు. ఈ పాత్రని హిందీ వర్షన్లో బాలీవుడ్ సూపర్ స్టార్ షారూఖ్ ఖాన్ నటించాడు. రాకెట్ ప్రయోగానికి సంబంధించిన కీలక పత్రాల్ని శత్రుదేశానికి ఇచ్చాడని నంబి నారాయణపై దేశద్రోహం కేసును అక్రమంగా బనాయించారు కొంతమంది కుట్రదారులు. దీంతో నారాయణ జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. దేశభక్తుని దేశద్రోహిగా ఎందుకు చిత్రించారు, ఈ కుట్ర వెనుక సూత్రధారులెవరు అనే ఆసక్తిదాయకమైన అంశాన్ని దృశ్యీకరించింది ఈ చిత్రం. ఈ సినిమాకి అవార్డులు భారీగా వచ్చేలానే ఉన్నాయి. మరి కమర్షియల్ గా హిట్ అవుతుందా? కనీసం బ్రేక్ ఈవెన్ వచ్చి గట్టెక్కుతుందా? ప్రేక్షకుల నాడి తెలియక ట్రేడ్ వర్గాలు కూడా అంచనాకు రాలేకపోతున్నాయి.